అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి దీపావళి కానుకగా రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటి వరకు కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. మరి మొన్నే మనకు గత ఆగస్టు నెలలో డబ్బులు అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు అంటే జూన్లో ఇవ్వాల్సినటువంటి ఇరవై విడత pm కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఆగస్టులో ఇచ్చింది. మరి ఇట్లా ఆగస్టులో ఇవ్వడంతో మనకు రైతులంతా కూడా ఇబ్బంది పడినటువంటి విషయం కూడా మనం చూసాము. మరి ఇప్పుడు అటువంటిది ఏమీ లేకుండా ఇక్కడ ఈ సెప్టెంబర్ అంటే ఇప్పుడు సెప్టెంబర్ నెల, మరి అక్టోబర్ నెల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఖచ్చితంగా ఒక్కొక్కరికి కూడా దీపావళి కానుకగా ఈ యొక్క pm కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి, దాంతోపాటు అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఇరవై ఒకటో విడత కింద రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ముందుగా ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి. మరి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి అప్లై చేసుకోండి. ముందుగా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ముఖ్యంగా ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఈ pm కిసాన్ పథకానికి అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం ఏం చెప్పింది అంటే మనకు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడానికి మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా pm కిసాన్ వెబ్సైట్ ద్వారా కానీ, మీ సేవ ద్వారా కానీ, లేకపోతే సిఎస్సి సెంటర్ ద్వారా కానీ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ కనుక లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. తప్పకుండా ఎన్పిసిఐ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ చేసుకున్న తర్వాత రైతులందరికీ కూడా మరిన్ని అప్డేట్స్ అయితే రాబోతున్నాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అనేది రావన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. మరి పిఎం కిసానే కాదు, pm కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేలు వస్తే అన్నదాత సుఖీభవ కూడా వస్తుందన్నమాట. తొలి విడత అంటే తొలి విడత ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున వస్తాయి. కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా మీకు మరింత మేలైతే జరుగుతుంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. పిఎం కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పొందవచ్చు అనమాట. కాబట్టి రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి.
మనకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే pm కిసాన్ ఇరవై విడత పడకుండా ఉన్నా ఇరవై విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇరవై విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.
చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లే ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింకు, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని, చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు ఇంతకుముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడి ఉంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి.